సో ప్రజెంట్ జనరేషన్ ఉన్నటువంటి మహిళల్లో Pregnancy మనం ఒకసారి చూసుకుంటే వాళ్ళు ఎక్కువగా what kind of the faces, what kind of ఆ స్ట్రెస్ కావచ్చు, ఎక్కువగా మీ దగ్గరకు వచ్చిన కేసెస్ ఎలాంటికి సంబంధించినవి?
ఇప్పుడు చెప్పిన నాన్న జనరల్‌గా ఇప్పుడు నేను చూస్తుంది ఎక్కువగా బీపీ, షుగర్‌లు ఇవి పెంచేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే చుట్టూ ఫ్రెండ్స్ చెప్పే మాటలు, ఓకే. అటు అత్త ఒక మాట చెప్తది, అమ్మ ఒక మాట చెప్తది. ఇలా చెప్పేటప్పటికి ఏంటంటే వీళ్ళు కాస్త స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటది.
హ్మ్.
ఓకే. కాబట్టి ఏంటంటే అక్కడ అందుకే అంటున్నాను నేను. అక్కడైనా, ఇక్కడైనా డాక్టర్ ఏం చెప్తే దానికి తగిన విధంగా డాక్టరు తను చదువుకొనే కదా వచ్చారు.
హ్మ్.
ఎలా చేస్తే బావుంటుంది ఆవిడే కదా బా చెప్పగలుగుతుంది. అది నేను కూడా చెప్తా. ఎందుకంటే నేను నాకు డెలివరీ అయిన తర్వాత పప్పు తినకూడదు ఆరు నెలల వరకు అన్నారు. నాకు పప్పుచారు ఉండాల్సిందే. అది ఏం చేశాను, డాక్టర్ గారు అన్నారు, "ఏం లేదు పెట్టేయొచ్చు" అన్నారు.
దట్
మా నాన్నగారు ఏం చేశారంటే మా అత్తయ్య గారికి ఇష్టం ఉండేది కాదు.
ఆ!
మా డాక్టర్ గారు చెప్పడం మా నాన్నగారు ఏం చేశారు, మా అత్తయ్య గారు లేని టైంలో వచ్చేసి నాకు ఇడ్లీ తినకూడదు, ఓన్లీ బ్రెడ్ ఆహ్, అది పౌడర్స్ ఉంటాయి కదా!
ఆ!
అవే తినాలి అనేవారు. ఇంక నాకేమో అసలు అయి ఎక్కువ ముందు.
<laughs>
ఆ బ్రెడ్ అంటే పేషెంట్ తినాల్సిందే అని చెప్పేసి నేను సెకండ్ డే నుంచే పప్పుచారు ఇడ్లీలో వేసుకు తినేయటం అన్నీ.
ఓకే.
ఇంకా మా అమ్మ ఆహ్, డాక్టర్ గారు ఏమన్నారు, మా నాన్నగారు ఏమన్నారంటే అమ్మ మా అమ్మతోటి ఇగో డాక్టర్ ఏం చెప్తే అదే చేయి దానికి.
హ్మ్.
ఇంకేం చేయకన్నారు. మా అమ్మ కూడా అలాగే చేసింది. నేను అలాగే అందుకే నేను ఇంత హెల్తీగా ఉండడానికి కూడా కారణం అదేనేమో.
హ్మ్.
అందుకే డాక్టర్ చెప్పారు కదా! కొబ్బరి బొండం తాగకూడదు అంటారు. నన్నేమో ఆవిడ రోజుకు మూడు బొండాలు తాగమనేది. నేను తాగేసా.
హ్మ్.
తాగేసాను. దాంతో నాకు ఏ ప్రాబ్లమ్స్ రాలా. కాబట్టి ఆ వేలో ఆలోచించగలగాలి. ఓకే. ఎందుకంటే చాలామంది అలా భయపడుతూ ఉంటారు. అరే ఏమైపోతుందో, ఇది తాగితే ఏమైపోద్దో, అది తింటే ఏమైపోతుందో, బేబీకి ఏమైపోతుందో.
హ్మ్.
దానికి తగిన విధంగా డాక్టర్ చెప్తారు కదా! ఏం తినాలి ఏంటనేది. సో కాబట్టి ఏంటంటే డాక్టర్ ఏం చెప్తే దానికి తగిన విధంగా ఫుడ్ తీసుకోవాలి. కాస్త అంటే ఆహ్, ఇంట్లో కూడా ఆహ్, కండిషన్ ఎలా ఉంది ఏంటనేది చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మాటలని మాటలనేవి మైండ్‌లోకి చాలా ఫాస్ట్‌గా వెళ్ళిపోతాయి.
అట్మాస్ఫియర్.
ఒక మాటని మర్చిపోం.
హ్మ్.
ఒక దెబ్బని మర్చిపోతాం. ఆ మాట లేడీస్‌లో ఏంటంటే కాస్త ఎక్కువ ఆలోచిస్తారు. ఒక ఆ టైంలో ఇంకా ఎక్కువ ఆలోచిస్తారు.
హ్మ్. <chuckles>
సో కాబట్టి ఇంట్లో అట్మాస్ఫియర్ ఎలా ఉంది ఏంటనేది అబ్జర్వ్ చేసుకోగలగాలి. ప్లస్ ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా బీపీ, షుగర్‌లు పెరుగుతున్నాయంటే దానికి కారణం ఇవే.
హ్మ్.
మనం ఓవర్‌గా థింక్ చేయటం, ప్లస్ ఏమైపోతుందో ఏంటనేది థింక్ చేయటం, ప్లస్ ఇంట్లో హస్బెండ్స్ ఈ మధ్యన కొంతమంది హస్బెండ్స్ సపోర్ట్ చేస్తున్నారు. కాస్త బయటికి వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
అది కూడా నిజంగా మంచి ఆలోచనే. ఎందుకంటే అలా ఆ టైంలో ఎందుకంటే ఎంత చక్కగా ఆ!
రిలాక్స్ అనేది దొరుకుతుంది వాళ్ళకి. ఎందుకంటే ఎ- ఎప్పుడూ మనం ఆ గదిలోనే ఉండిపోయి ఆఫీస్ టెన్షన్, ఇంట్లో టెన్షన్ కాకుండా కొంచెం అలా బయటికి వెళ్తే క్వాలిటీ ఆఫ్ టైం.
ఇప్పుడు హ్మ్. అది. అది ఇవ్వగలగాలి.
హ్మ్.
హస్బెండ్ ఇవ్వగలగాలి. ప్లస్ ఏంటంటే ఇక్కడ టచ్ అనేది చాలా అవసరం నాన్న. అంటే జనరల్‌గా ఏంటంటే ఫిజికల్ రిలేషన్ కూడా దూరంగా ఉంటారు చాలామంది.
Okay. హ్మ్.
అరే ఏమైపోతుందని డాక్టర్‌ని అడిగి ఫిజికల్‌గా కూడా కరెక్ట్ వేలో ఉంటే మటుకు హెల్తీ బేబీని తీసుకురాగలుగుతారు. ప్లస్ వీళ్ళలో స్ట్రెస్ తగ్గడానికి అవుతుంది.
ఓకే.
హస్బెండ్స్ టచ్ అనేది చాలా యాక్టివ్ తీసుకొస్తుంది మైండ్‌లో.
ఓకే.
అందుకే ఆ టైంలో ఏంటంటే ఒక్కోసారి బేబీ పలకరించకపోయినా హస్బెండ్ పలకరిస్తే చాలనే వేలో ఉంటారు లేడీస్ చాలామంది.
<chuckles>
ఆ టైంలో అరే నన్ను నా హస్బెండ్ తీసుకెళ్ళలేదుగా హాస్పిటల్‌కి అనే వేలో కూడా చాలామంది కంప్లెయింట్స్ అవే.
అవును.
నేను ఇలా థర్డ్ మంత్ మేడం తీసుకెళ్ళమన్నాను, ఫిఫ్త్ మంత్ తీసుకెళ్ళమన్నాను, తీసుకెళ్ళలేదు. అంటే కానీ నిజంగా ఆ టైంలో తీసుకెళ్తే, ఎందుకంటే తన కుటుంబంలో వచ్చే ఒక బేబీ కదా!
సో ఇవన్నీ కూడాను డిప్రెషన్కి మూలాలు, అంతేనా?
హ్మ్.
ఇవి అంటే హస్బెండ్ కావచ్చు, అట్మాస్ఫియర్ కూడా చాలా మనకి ఆఫీస్ వర్క్ కావచ్చు, ఇంట్లో.
అటు ఆఫీస్ వర్క్ కానివ్వండి, అదే స్ట్రెస్ తీసుకోకూడదంట. ఎందుకంటే ఒక్క నైన్ మంత్సే కదా!
హ్మ్. <chuckles>
ఒక్క నైన్ మంత్స్ అంటే ఏమనుకో అరే సంపాదన పోతుంది కదా అని అనుకుంటాం. కానీ అన్‌హెల్తీ బేబీ పుడితే ఇప్పుడు ఈరోజు ఆహా!
లైఫ్ మొత్తం మనం
ఈరోజు యాభై వేలే పోయింది. కానీ తర్వాత
హ్మ్.
కాబట్టి అక్కడ ఏంటంటే ఆహ్, హ వైఫ్ అండ్ హస్బెండ్ ఆలోచించుకోగలగాలి.
ఓకే.
ఓకే. ఎందుకంటే ఆర్థికంగా ఆలోచించుకుని దానికి తగిన విధంగా మౌల్డ్ చేసుకుంటే అది కూడా పెద్ద ప్రాబ్లమ్ కాదు. ఎందుకంటే ఒక మేడం వచ్చి, మేడం ఇప్పుడు నాకు సెకండు హ్మ్, కానీ నేనిప్పుడు అప్పుల్లో ఉన్నాను. ఇప్పుడు నేను బేబీని కనటం అవసరమా అంది. అది నీ చాయిస్ నాన్న.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ బేబీని పెంచడానికి తన ఫీజులు అంతే ఫోర్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
ఆహ్, ఫీజులు కట్టడానికి అది నేను ఇబ్బంది పడుతున్నానంటే మనం ఎలా బేబీని తీసుకురమ్మంటాం?
హ్మ్.
ఆలోచిస్తూ ఉంటుంది కదా! అరే మళ్ళీ అదే టెన్షన్ వస్తుంది లేడీకి. అరే మళ్ళీ తిని బ బయటికి తీసుకొస్తే తిని ఫీజులు కట్టాలి, తిన్ను చూసుకోవాలి, తినకి పాల డబ్బాలకి ఇచ్చేయాలి అనే ఆలోచన వస్తుంది కదా!
Way of thinking. హ్మ్.
అప్పుడు ఇంకా హెల్తీ బేబీ వస్తుందా? కాబట్టి ఆలోచన నీదే నాన్న. నేను డెసిషన్ చెప్పను. బట్ నీ కండిషన్ ఏంటనేది నువ్వు ఆలోచించుకో. నీ హస్బెండ్‌తో డిస్కస్ పెట్టుకో.
హ్మ్.
అప్పుడు ఏంటనేది నీకు తెలుస్తుందంటే తను ఆలోచించుకొని తర్వాత పేరెంట్స్‌తో ఆలోచించుకుంటే పేరెంట్స్ కూడా చాలా నిజంగా గ్రేట్ అది.
హ్మ్.
నిజమే మీ అక్కడ మీ దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు అవసరం లేదు నాన్న అన్నారు. నిజంగా గ్రేట్ కదా! ఫస్ట్ భయపడింది.
హ్మ్.
అరే ఏమంటారు? ఏంటి? అని. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాన్న, ఇప్పుడు మనమే కదా! ఇంకొకళ్ళు ఇవ్వరు కదా మనకి. మనం సంపాదించిన దాంట్లోనే పిల్లలకి పెట్టాలి. కాబట్టి పది మందిని అప్పట్లో కనేసారు. ఎందుకంటే ఏ ఆళ్ళే పెరుగుతారులే అని.
హుహు. <chuckles>
కానీ ఇప్పుడు మనమే పెంచాలి కదా!
అప్పుడున్న సినారియో వేరు. ఇప్పుడున్న సినారియో వేరు.
అది. అప్పుడు కండిషన్ అనేది ఎవరికైనా లేకపోతే బాబాయిలనో లేకపోతే అత్తలనో హెల్ప్ చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్నా కానీ హెల్ప్ చేయట్లేదు.
<chuckles>
కాబట్టి ఎలా? ఒక బేబీని మనం బయటికి తీసుకొచ్చామంటే వాడు అడుగుతాడు రేపు అన్న రోజున. నన్ను మీరే తీసుకొచ్చారు. కాబట్టి నన్ను పెంచడం మీకు చేత కదా అంటాడు.
హ్మ్.
సో కాబట్టి వాడికి తగిన విధంగా మనం చేయాలి అంటే ఎంత ఫీజులు చూస్తున్నాం మనం.
<chuckles>
ఓకే. ఎంతైనా కానీ వాడిని పెంచాలి అంటే ఇక్కడ తల్లి యాక్టివ్‌గా ఉండాలి. తండ్రి యాక్టివ్‌గా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఒక పాపను తీసుకొచ్చాను నా దగ్గర. ఆ! పాపను తీసుకు వాళ్ళ ఫాదరే తీసుకొచ్చారు. డాడీ నువ్వు ఎంత సంపాదిస్తావు గంటకందంట. టెన్ థౌసండ్ అన్నాడంట.
హ్మ్. ఓకే.
డిబ్బీ తీసుకొచ్చి ఇచ్చేసి ఇందులో ఎంతున్నాయో లెక్క పెట్టుకొని దాని ప్రకారం నాకు టైం ఇవ్వన్నాడు.
<laughs>
అంటే ఆలోచించండి. అప్పుడు స్టన్ అయ్యాడు వాళ్ళ ఫాదర్. అంత తెలివిగా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళ తెలివిని మనం యాక్టివ్‌గా ఉంచాలంటే మనం టైం ఇవ్వాలి కదా! ఆ టైం ఇవ్వాలి. ప్లస్ వాళ్ళకి వాళ్ళకి తగిన విధంగా, ఎందుకంటే మనం మినిమమ్ స్కూల్‌లో జాయిన్ చేయాలని ఫీజు కట్టాలి కదమ్మా! అది లేకపోతే ఆ!
Generation Gen Z alpha.
<laughs> ఆ! కాబట్టి ప్రెగ్నెంట్ అనేది హెల్తీ బేబీని తీసుకొచ్చే విధంగా ఆలోచనలుండాలి. ప్లస్ ఇంట్లో సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
ప్లస్ ఆఫీస్ సపోర్ట్, ఆఫీసులో కొలీగ్స్ కొంతమంది సపోర్టివ్‌గా ఉంటారు. ఇక్కడ నేను ఇంకోటి చెప్తా. ఒకసారి ఏమైందంటే హ్మ్, ఆ అమ్మాయి ఫిఫ్త్ మంత్. హ్మ్. ఫిఫ్త్ మంత్ అయితే తను బాగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటే, లేదు లేదని వాళ్ళ ఫ్రెండ్ ఏదో, లేదు లేదు ఇది నువ్వు తాగేసేయి బావుంటుంది. నీకు స్ట్రెస్ ఉండదంట.
హ్మ్.
తాగేసింది.
ఓహ్!
మిస్‌క్యారేజ్ అయిపోయింది.
ఓహ్! షిట్.
దాంతో స్ట్రెస్‌లోకెళ్ళిపోయింది. అప్పుడు నా దగ్గరికొచ్చింది. ఇలా అంటే ఇలాంటివి కూడా చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళకేంటంటే అరే! తిను ఇలా చెప్పింది కదా! ఎవరో ఏ దేంట్లోనో చూసుంటుంది.
హ్మ్.
ఇది తాగితే బావుంటుందని అనుకోనుంటుంది. చెప్పేసాను. నేను అందుకే అంటున్నా, డాక్టర్స్ గైడెన్స్ లేకుండా ఏమీ చెయ్యొద్దు.
హ్మ్.
ఆ టైంలో ఏం చేసినా తర్వాత మనమే సఫర్ అవుతాం. మన ఇంట్లో మన ఎందుకంటే బేబీ మన ఇంటికే కదా వస్తుంది.
ఓకే.
కాబట్టి అది మెయిన్.
అండ్